సమస్యల పరిష్కారం, హామీల అమలు కోరుతూ అంగన్వాడీ కార్యకర్తలు నిరవధిక సమ్మె కొనసాగిస్తూనే ఉన్నారు. శనివారం సూళ్లూరుపేట హోలీ క్రాస్ వద్ద ఎన్హెచ్ సిక్స్టీన్ హైవేపై రాస్తారోకో నిర్వహించారు. నలభై రోజులుగా సమ్మె చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని అంగన్వాడీ యూనియన్ నాయకురాలు హైమావతి ఆవేదన వ్యక్తం చేశారు. సిఐటియు జిల్లా నాయకుడు బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ బెదిరింపులతో ఉద్యమాన్ని ఆపలేరని, ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట సిఐటియు నాయకులు పద్మనాభయ్య, ఐలయ్య, లక్ష్మయ్య, సూళ్లూరుపేట ఏఐటియుసి, ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత.
కమిటీ పిలుపు మేరకు మా సిఐటి అనుబంధ సంఘంలో ఉండే మా సోదరిమణులు అంతా మేము కోటి సంతకాలు సేకరించి గ్రామ స్థాయి నుంచి ఈ రోజు ఆ కోటి సంతకాల సేకరణతో సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరకు వచ్చి మేము కోటి సంతకాలతో మీ దగ్గరకు వచ్చినామయ్యా, మాకు ఎలాంటి సలహా ఇస్తావు ఈ రోజు అని మేము అడుగుతున్నాం సీఎం గారిని. ఆ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గవర్నమెంట్ మేము ఒకటే కోరుకుంటున్నాము, మా జీతం పెంచేంత వరకు, సిఐటి అండ మాకు ఉండేంత వరకు, మా ఎర్ర జెండా అండ మాకు ఉండేంత వరకు మేము సోదరిమణులు అందరం సమ్మె విరమించము, మేము ఇదే సమ్మె కొనసాగిస్తామని చెప్తున్నాము. వెంటనే ప్రభుత్వం వారు మా సమ్మెను మా చట్టబద్ధమైన సమ్మె కాబట్టి మా కోరికలన్నీ తీర్చాలని ప్రభుత్వం వారికి విన్నవించుకుంటున్నాం.
వాళ్ళ రాజకీయ నాయకులు కూడా పిస్టేజ్, కూలీలకి ఇది పిస్టేజ్ కాదు. మేము పెంచమంటే పెంచం, మీరు ఏమైనా చేసుకోండి. ఇంత మూర్ఖత్వం. ఈ మూర్ఖత్వం ముందుకు ఏం చేస్తుంది? ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుంది. ప్రజాస్వామ్య అపహాస్యం అంటే ఏంది? ఇటు అడ్డదుడ్డుగా దొడ్డిదారున బెదిరించేది, భయపెట్టించేది, నోటీసులు ఇచ్చేది. ఈ పప్పులేమి ఎర్ర జెండా దగ్గర ఉడకవు. పోరాటాలు మాకు కొత్త కాదు. భారతదేశ చరిత్ర చూసినా కూడా ఎర్ర జెండాల పోరాటం చూడని చెప్పి జగమెరిగిన సత్యము. కాబట్టి ఏంటంటే ఈ ఆంజనేయుడి దగ్గర కుప్పిగంతులు వేయద్దండి. బుద్ధి మార్చుకొని, మంచి బుద్ధి తెచ్చుకొని, ఆడబిడ్డలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళడిగే న్యాయమైన పద్ధతిలోనే దీన్ని సెటిల్మెంట్ చేయాలి తప్ప రెచ్చగొట్టే కొద్ది బంతిని ఎంత బలంగా కొడితే రెట్టింపు బలంతో వెనక్కి వచ్చి కొడుతుంది. అదే నీకు జరగబోయేది కూడా. కాబట్టి ప్రభుత్వానికి మేము చెప్పేది ఏంటంటే ఈ నక్క జిత్తులంతా టక్కుటమారాలు మానేసేయండి, పద్ధతిగా సెటిల్మెంట్ చేసి వాళ్ళ లక్ష అరవై వేల మంది బిడ్డల కన్నీటిని ఆపమని, వాళ్ళ కష్టాలు తీర్చమని పద్ధతిగా దీన్ని సెటిల్మెంట్ చేయని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మీరు తీర్చేదాకా పోరాటం ఆగదు. ఒక నెల, రెండు నెలల, మూడు నెలల, మూడు నెలలు ఐదు ఆరు నెలలు చేసినాం మేము. మాకే ఈ పోరాటంలో నలభై వేలు పెద్ద ఇది కాదు. కాబట్టి అంత దాకా తెచ్చుకోవద్దండి. ఇది భేషజాలు పోద్దండి, పిస్టేజీలు కొద్దు, ఆడబిడ్డల కన్నీరు తుడవండి, ఆడబిడ్డల మనోభావాలను దెబ్బతీయద్దండి. ఆడబిడ్డలు దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎన్నికలు కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మంచి సెటిల్మెంట్ చేస్తామని కూడా మేము ఆశిస్తున్నాము. కాని పక్షంలో ఈ పోరాటం ఆగదు.